Hello everyone, welcome back to my channel Varsha Ideas and Vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే నిన్నటి వ్లాగ్ మాట అండి. మా బాబు అయితే ఫాదర్స్ డే కదండి, తన వాళ్ళ డాడీకి తెలియకుండా surprise gift అయితే చే తయారు చేస్తాడండి. అది వాళ్ళ డాడీ చేత రివ్యూ చేస్తున్నాడు అనమాట. అవి క్లిప్ అయితే మీకు యాడ్ చేస్తున్నాను, చూడండి ఎంత చక్కగా చేశాడు అనేది. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ ఫాదర్స్ డే అండి. చూడండి ఒకసారి. నాన్న, ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా నీవు ఓడిపోయినప్పుడు నీ వెంటే ఉండి నీవు గెలుస్తావులే అని భుజాలను తట్టి, నీవు గెలిచినప్పుడు పది మందికి ఆనందంతో చెప్పుకునే వ్యక్తి ఒక్కరే నాన్న. నానంటే బంధం మాత్రమే కాదు, నానంటే బలం, నానంటే భయం మాత్రమే కాదు, నానంటే బాధ్యత, నానంటే సంతోషం మాత్రమే కాదు, నానంటే సర్వస్వం. నాన్న నా తొలి నేస్తం, నాకు తొలి అడుగు నేర్పింది నాన్న. మన గెలుపును తనలో చూసుకునేవాడు నాన్న, తన కొవ్వొత్తిలా కరుగుతూ వెలుగునిచ్చేవాడు నాన్న. అలాంటి నాన్నలందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. నాన్న ఊపిరి ఉన్నంత వరకు మన కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి, రక్తాన్ని చెమట చుక్కలుగా మార్చి, జీవితాన్ని ధారపోసి మనకు జీవితాన్ని ప్రసాదిస్తాడు. నాన్న, నువ్వు కోపంగా మాట్లాడుతుంటే ప్రశాంతతే తెలియదనుకున్నా, కర్రలే కర్రెర్లు చేసి చూస్తుంటే నీది కఠిన హృదయం అనుకున్నా, మౌనంగా చూస్తుంటే మాతో మాటలే నీకు ఇష్టం లేదనుకున్నా, ఆజ్ఞలను వేస్తుంటే బానిసగానే బా బాధపడ్డా. నాన్న, నాకిప్పుడే తెలుస్తుంది వీళ్ళ వీళ్ళన్నటువంటి వెనుక మూల సూత్రం ఒకటి ఉందని, అదే మా నాన్నని అమితమైన ప్రేమని. మా బాగు కోసం, భవిత కోసం నీవు ఆరాటపడుతుంటే నాన్నను ప్రేమించండి. మీ ముఖంలో చిరునవ్వు చూడడం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేస్తాడు నాన్న. మన జన్మను ఇవ్వడమే మనకు భవిష్యత్తును చూపేది కూడా నాన్నే. అందుకే పిల్లలు మొదటి గురువు, స్నేహితుడు, మార్గదర్శి అన్నీ నాన్నే. ఆ తర్వాతే ఎవరైనా. మనల్ని ప్రపంచానికి పరిచయం చేసింది అమ్మే, కానీ ప్రపంచానికి మనకు పరిచయం చేసేది మాత్రం నాన్న.
అటున.
అటువంటి నాన్నకి హ్యాపీ ఫాదర్స్ డే. అలాంటి నాన్నలందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ముందు కఠినంగా ఉండి నాన్న బయటి వారితో, ముఖ్యంగా బంధువులతో మన గురించి గొప్పగా చెబుతుంటారు.
గెలిచినప్పుడు ఆనందంగా పది మందికి. మనలోని జీవాన్ని నింపి, అల్లారు ముద్దుగా పెంచి, మనలోని లోపాలని సరిచేస్తూ, మన భవిష్యత్తుకు పునాదులు వేస్తూ, మనకు గమ్యం చూపించేదే నాన్న. అనురాగానికి రూపం నాన్న. నాన్న పెంపకంలో కఠినత్వం ఉన్నా రేపటి మన భవిష్యత్తుకి ఆయన పడే తపన రేపటి మనకు నిలువుటద్దం నాన్న. అలాంటి వాడి నాన్న దేవుడి కన్నా మిన్న. ఈ లోకంలో మంచివారు చెడ్డవారు ఉంటారేమో కానీ ప్రేమ లేని అమ్మ, బాధ్యత లేని నాన్న ఎంత వెతికినా ఉండరు. మనం తినే తిండి, కట్టుకునే బట్ట, చదివే చదువు తన వల్లే వచ్చాయని ఒకరోజు కూడా భావించని ప్రత్యక్ష దైవం నాన్న. అమ్మది నమ్మకం, నాన్నది కోపం, ఇద్దరిది ప్రేమే. అమ్మ నమ్మకం మనకు ధైర్యాన్నిచ్చి నడిపిస్తే, నాన్న కోపం మనలోని కసిని పెంచి మనల్ని గెలిపిస్తుంది. కన్నతల్లి దూరమైతే రోడ్డుపైన ఎవరైనా అమ్మ అని పలకరించవచ్చు. కానీ నాన్న అనే పిలుపు ఒక్కసారి దూరమైతే గుండెలు పగిలేలా ఏడ్చినా బదులు రాదు. ఎందుకంటే నాన్నన్న పిలుపు రక్తం పంచిన తండ్రికే సొంతం. ఇది నాన్నకు మాత్రమే ప్రత్యక్షం. అమ్మ తన ప్రేమను ఎన్నో విధాలుగా వెల్లడిస్తుంది. కానీ నాన్న మాత్రం ఒక్క స్పర్శతో మాత్రమే తన ప్రేమను వెల్లడిస్తాడు. నాన్న చూపిన బాటలో విజయం ఉంటుందో తెలియదు కానీ అపజయం మాత్రం ఉండదు. నాన్న ఊపిరి ఉన్నంత వరకు మన కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి, రక్తాన్ని చెమట చుక్కలుగా మార్చి, జీవితాన్ని ధారపోసి మనకు జీవితాన్ని ఇస్తాడు నాన్న. నాన్న కేవలం మనకి ఇంటి పేరునే కాదు, సమాజంలో మంచి గుర్తింపును కూడా ఇస్తాడు. మన జీవితంలో ఇద్దరిని ఎప్పుడూ మర్చిపోవద్దు. మనల్ని గెలిపించడానికి తనను తాను పూర్తిగా ఓడిపోయిన నాన్నని, మనకు వచ్చిన ప్రతి కష్టాన్ని భరించిన అమ్మని.
ఆ దేవుడు మనకు ఇచ్చిన గొప్ప బహుమతి నాన్న. తన పిల్లల జీవితంతో వెలుగులు నింపే ప్రతి తండ్రికి పితృదినోత్సవ శుభాకాంక్షలు. అమ్మంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తుంటారు. అమ్మ గురించి ఎన్నో మాటలు ఉన్నాయి, కథలు ఉన్నాయి, కవితలు ఉన్నాయి. కానీ నాన్న గురించి ఎందుకు చెప్పరు? బహుశా అమ్మతో గడిపిన సమయం నాన్నతో గడపం కనుక ఏమో. ఉదయం వెళ్తారు, రాత్రికి వస్తారు, అలసిపోయి నిద్రపోతారు. దీని వలన అనుకుంటా నాన్న అనే పదం గురించి తక్కువే తెలుస్తుంది. మాపై ఎంత ప్రేమ ఉందో మాకు తెలియదు నాన్న, ఎందుకంటే మీరు ఎప్పుడు మాపై ప్రేమను బయట పెట్టలేదు. ఒక్కరోజు మిమ్మల్ని అడిగాను, మూడేసి మాత్రలు నాలుగేసి మాత్రలు మీరు మింగుతుంటే ఎందుకలా మానేసి మింగేస్తున్నారని. అప్పుడు మీరు అన్నారు, మీకోసమేనమ్మా అని. ఆ రోజు అర్థం కాలేదు నాన్న మీరన్న మాట. బతకడం కోసం, డబ్బులు సంపాదించడం కోసం బయటకు వెళ్తున్నారు అనుకున్నానే కానీ మా కోసం మీరు బతుకుతున్నారని తర్వాత అర్థమైంది నాన్న. అక్క వాళ్ళను అత్తారింటికి పంపేటప్పుడు మీ కళ్ళలో మొదటిసారి కన్నీళ్ళు మాత్రమే చూశాను నాన్న. ఊహ తెలిసి ఇప్పటి వరకు మీ కంటిలో కన్నీరు చూడనే లేదు. నాకు తెలిసి మా నాన్నగారు ఎంతో శాంతి స్వభావం కలిగిన మనిషి, మంచి వ్యక్తి నాకు తెలుసు. ఈరోజు ఆశ్చర్యం వేసింది. ఆ రోజు తెలిసింది నాన్న ఏమిటో ఆ రోజు అర్థమైంది మాపై మీకు ఎంత ప్రేమ ఉందో అని. తల్లి ప్రేమను వెంటనే గ్రహిస్తుంది మనసు. నవమాసాలు మోస్తుంది కదా, అందుకనేమో. నీడలా మా వెనకాలే ఉంటున్నారుగా, అందుకనేమో మీ ప్రేమను గ్రహించలేకపోతున్నాం. ప్రేమను పంచడానికి కూడా టైం దొరకట్లేదు కదా నాన్న మీకు, ఎందుకు మీరంత బాధపడుతున్నారు? నాకు పెళ్ళై ఒక బిడ్డకి తల్లైనా నా భర్త పరిస్థితి చూస్తే కానీ మీ గురించి అర్థం కాలేదు నాన్న. క్షమించండి నాన్న మిమ్మల్ని గుర్తించినందుకు. ఏ లోటు లేకుండా పెంచడం కోసమే మాపై ప్రేమ దాచేసుకున్నారు. మీతో సమయం గడపాలని ఉంది నాన్న, కానీ నాకు కొన్ని బాధ్యతలు ఏర్పడ్డాయి. మీతో గడపడానికి అవి అడ్డు వస్తాయి. అందుకనే నాన్న. ఏదైనా మన దగ్గర ఉన్నంత వరకే అది మన సొంతం. ఎప్పుడు మన దగ్గర లేదో అప్పుడే అది మన సొంతం కాదు. నాన్న గురించి మీకు ఇంతకంటే బాగా చెప్పగలను. కానీ నాన్న, ఇవి రాతలు కాదు, నా మనసులోని మాటలు. మిమ్మల్ని గుర్తించిన అనుభవాలు. మిమ్మల్ని నేను చాలా మిస్ అవుతున్నా.
Happy Father's Day to all. Thank you for watching my channel. నా వీడియోస్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. Thank you for watching my channel. Bye friends. ఇంకా వీడియోస్ చూ చూస్తూ ఉండండి.